Ram Talk తిరిగి స్వాగతం. దేశంలో విద్యుత్ పంపిణీ సంస్థలు ఎలా పనిచేస్తున్నాయో ప్రతి సంవత్సరం ministry of power, power ministry విద్యుత్ విద్యుత్ శాఖ మంత్రి ఒక ర్యాంకింగ్స్ ఇస్తారు. ఈ పంపిణీ సంస్థలకి ర్యాంకింగ్స్ ఇస్తారు, పనితీరుని బట్టి ర్యాంకింగ్లు ఇస్తారు. ఇది ఎందుకోసం అంటే రెండు రెండు ఒకటి, ఈ పంపిణీ సంస్థ మిగతా పంపిణీ సంస్థతో పోల్చుకుంటే ఎలా పనిచేస్తూ ఉంది, వాటి దీన్ని బట్టి బాగలేదనుకోండి నెక్స్ట్ ఇయర్ ఇంప్రూవ్ చేసుకుంటారు. సో లేదనుకోండి వాళ్ళకి మిగతా వాళ్ళకి కూడా ఇది ఒక ఆదర్శంగా ఉంటుంది. ఈ పంపిణీ సంస్థ ఎందుకు నంబర్ వన్గా వచ్చింది, మనం ఎందుకు రాలేకపోతున్నామని పోల్చుకోవటానికి అవకాశం ఉంటుంది. రెండోది, అదే పంపిణీ సంస్థ పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ర్యాంకులో తేడా వచ్చిందనుకోండి, ఎక్కడ లోపం జరిగింది అది కూడా సమీక్ష చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డబుల్ ఎడ్జ్డ్ వెపన్ అనమాట ఇది. రెండు విధాలుగా వాళ్ళ పనితీరును మెరుగుపరుచుకోవటానికి ప్రతి సంవత్సరం కూడా ఈ పంపిణీ సంస్థలకి ఈ మినిస్ట్రీ ఆఫ్ power ర్యాంకింగ్స్ ఇస్తుంది. ఒక్కసారి ఈ సంవత్సరం ర్యాంకింగ్స్ ఎలా ఉన్నాయో, దాని పనితీరు ఎలా ఉందో ఏ పంపిణీ సంస్థ చూద్దాం. వివరాలు చూసేటట్టయితే అసలు మొత్తం ఎన్ని ఉన్నాయి, అసలు పంప్ డిస్కమ్స్ అంటాం మనం, distribution companies, విద్యుత్ పంపిణీ సంస్థలు ఇవి కరెక్ట్గా డిస్కమ్స్ అని మనకు పా పాపులర్ తెలుగులో కూడా. సో ఎన్ని ఉన్నాయి దేశం మొత్తం మీద, ఎన్ని ఎన్ని ఉన్నాయి అంటే రాష్ట్రానికి ఒకటే కాదు కదా, ఒక రాష్ట్రంలో రెండు ఉండొచ్చు, ఒకటే ఉండొచ్చు, మూడు ఉండొచ్చు. సో కాబట్టి ఎన్ని ఉన్నాయని చూసుకున్నప్పుడు మొత్తం దేశంలో యాభై ఐదు డిస్కమ్స్ ఉన్నాయండి, ఫిఫ్టీ ఫైవ్. ఇందులో నలభై రెండు ప్రభుత్వ రంగంలో ఉన్నాయి, ప్రభుత్వం కిందనే ఉన్నాయనుకోండి, స్టేట్ సెక్టర్ ప్రభుత్వ ప్రభుత్వం కింద ఉన్నాయి ఇవన్నీ కూడా. ఒక పదమూడు ప్రైవేట్ రంగంలో ఉన్నాయి యాభై ఐదులో. అంటే ఎవరు తెలియ మన తెలుగు రాష్ట్రాలకి ఇది పెద్ద ఆశ్చర్యం కల కలగొచ్చుకొని పదమూడు ఉన్నాయి ఈ ప్రైవేట్ రంగంలో మొత్తం యాభై ఐదులో. ప్రైవేట్ ఎక్కడున్నాయని చూసుకున్నప్పుడు, ఏ రాష్ట్రాల్లో ఉన్నాయని చూసుకున్నప్పుడు గుజరాత్లో ఉంది, ఒడిస్సాలో ఉన్నాయి, ఢిల్లీలో ఉన్నాయి, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్, ఉత్తరప్రదేశ్. ఈ రాష్ట్రాల్లో ప్రైవేట్ పంపిణీ సంస్థలు ఉన్నాయి. ఇందులో ఢిల్లీ, ఒడిశాల్లో, దాద్రా నగర్ హవేలీ, దా డయ్యూ డామన్లో ఈ మూడింటిలో పూర్తిగా విద్యుత్ పంపిణీ అంతా కూడా ప్రైవేటే ఈ మూడిట్లో.
ఈ కాక మిగతా ఏదైతే ఇందాక నేను చెప్పానో వాటిల్లో ప్రభుత్వ విద్యుత్ పంపిణీ సంస్థలు ఉన్నాయి, ప్రైవేట్ విద్యుత్ విద్యుత్ రంగ పంపిణీ సంస్థలు ఉన్నాయి. అక్కడ వాటిలో కూడా ఆ రాష్ట్రంలో ఆ రెండింటి మధ్య పోటీ ఉంది. సో కాబట్టి అక్కడ మిక్స్డ్గా ఉన్నాయన్నమాట. ఇది ప్రస్తుతం నేను స్ట్రక్చర్ని గురించి టూకీగా చెప్పాను. ఇప్పుడు మనం పనితీరుని గురించి ఆలోచిద్దాం. power మినిస్ట్రీ మొత్తం ఈ డిస్కమ్స్ని ఎనిమిది కేటగిరీలు చేసిందండి. ఏబిసిడి. డి అంటే మరీ అధ్వానం, సి అంటే అధ్వానం, బి అంటే పర్వాలేదు, ఏ అంటే బాగుంది. ఇది మళ్ళీ దీంట్లో సబ్ కేటగిరీ కేటగిరీస్ కూడా చేసింది. ఒక్కొక్క దాన్ని రెండుగా కూడా డివైడ్ చేసింది. ఇదండి, ఇట్లా ర్యాంకులు ఇచ్చుకుంటా కేటగిరీస్ చేయటం, ర్యాంకులు ఇచ్చుకుంటా వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఒక్కసారి మనం ఇట్లా ఈ దీంట్లో చూసుకునేటట్టయితే ఎలా ఉన్నాయి పంపిణీ సంస్థలు టోటల్గా చూసుకుంటే మీకు అసలు డి కేటగిరీలో ఒక్కటి కూడా లేదండి. అది మనందరం హ్యాపీగా ఫీల్ కావాలి. డి కేటగిరీలో ఒక్కటి కూడా లేదు. సరే, మిగతాయి చూద్దాం. టాప్ అంటే ఏ, ఏలో మళ్ళీ రెండు ఉన్నాయని చెప్పాను కదా. ఏ ప్లస్లో పద్నాలుగు ఉన్నాయి, ఏలో నాలుగు ఉన్నాయి, అంటే ఈ రెండు బాగున్నాయి కింద లెక్క. బిలో ఏడు ఉన్నాయి, బి మైనస్లో పదమూడు ఉన్నాయి, సిలో పదకొండు ఉన్నాయి, సి మైనస్లో ఆరు ఉన్నాయి. మొత్తం యాభై ఐదుకి సంబంధించినటువంటిది. ఇప్పుడు నేను ముఖ్యంగా ఏ ప్లస్ని గురించి ఆలోచిద్దాం, ఎందుకంటే అన్నిటికన్నా టాప్లో ఉన్నట్లు లెక్క, బాగున్నట్లు లెక్క. పద్నాలుగు ఉన్నాయి అని చెప్పా కదా. రాష్ట్రాల వారీగా చూస్తే గుజరాత్లో ఆరు ఉన్నాయండి. పనితీరు అద్భుతంగా ఉన్న వాటిలో ఆరు గుజరాత్లో ఉన్నాయి, ఒడిస్సాలో మూడు ఉన్నాయి, హర్యానాలో రెండు ఉన్నాయి, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, దాద్రా నగర్ హవేలీ అండ్ డయ్యూ డామన్లో ఒక్కొక్కటి ఉన్నాయి. ఇదండి వివరణ, మీకు అర్థమైంది కదా. తర్వాత సెక్టర్ వైజ్ చూసుకుంటే ఈ పద్నాలుగులో పద్నాలుగులో ఎనిమిది ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాయి అద్భుతంగా పనిచేస్తున్న పంపిణీ సంస్థలు చూసుకుంటే. ఆరే మీకు స్టేట్ సెక్టర్లో ఉన్నాయి, ప్రభుత్వ ప్రభుత్వ రంగంలో ఆరే ఉన్నాయి. ఎనిమిది ప్రైవేట్ రంగంలో అద్భుతంలోకి వచ్చాయి. తర్వాత ఏ ఏ రెండో కేటగిరీ, ఏలోనే రెండోది ఉంది కదా, దాని దిగువ కేటగిరీ నాలుగు నాలుగు ఉన్నాయి దాంట్లో. అందుట్లో ఢిల్లీ, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్కటి ఉంది. ఇదండి దీని పరిస్థితి. ఇక్కడ మూడు ప్రభుత్వ ప్రభుత్వ కంపెనీలు ఉన్నాయి, ఒకటి ప్రైవేట్ కంపెనీ ఉంది. ఇదండి. సరే, ఈయన ఈ పద్నాలుగు పేర్లు కూడా ఒకసారి చూద్దామండి, ఎందుకంటే ప ఈ అద్భుతంగా పనిచేస్తున్నాయి అన్న తర్వాత ఎలా పనిచేస్తున్నాయో మనకు తెలియాలి. అన్నిటికన్నా టాప్ ఏంటో తెలుసండి, మీరందరూ ఆశ్చర్యపోతారు. అదానీ ఎలక్ట్రిసిటీ ముంబై.
అదానీని విమర్శిస్తుంటారు కదా అందరూ, పనితీరు అద్భుతంగా విద్యుత్ పంపిణీ సంస్థల్లో నంబర్ వన్ పనితీరు బాగున్నది ఏదైనా ఉందంటే అదానీ ఎలక్ట్రిసిటీ ముంబై, ముంబై నగరంలో ఉంది ఇది. రెండోది టొరెంట్ power సూరత్, గుజరాత్లో ఉంది ఇది, ఇది గుజరాత్. మూడోది టొరెంట్ power అహ్మదాబాద్, ఇది గుజరాత్. ఈ రెండు ప్రైవేట్ రంగం. తర్వాత దక్షిణ్ గుజరాత్ విద్యుత్ కంపెనీ లిమిటెడ్, ఇది ప్రభుత్వ కంపెనీ గుజరాత్లో, కానీ బాగా ఐదో ఐదో దీని కింద వచ్చింది. ఆరోది కూడా మధ్య గుజరాత్ ప్రభుత్వ కంపెనీ, ఇది కూడా గుజరాత్. సో ఆరు. ఏడు Noida power company limited U P, ఇది ప్రైవేట్ కంపెనీ, యూపీలో నోయిడాలో ఉన్నటువంటిది, ఇది ఏడు. పశ్చిమ గుజరాత్ ఇంకొక ప్రభుత్వ కంపెనీ గుజరాత్ది, అది ప్రభుత్వ రంగంలోది, అది ఎనిమిది. టీపీ సెంట్రల్ టాటా power అనమాట, టీటీఐ, టీపీ అంటే top T P central Odisha distribution limited Odisha, ఇది ప్రైవేట్, ఎక్కడ ఒడిస్సాలో. టీపీ వెస్ట్రన్ ఒడిస్సా ప్రైవేట్, ఇది ఒడిస్సాలో. ఉత్తర హర్యానా బిజిలీ విద్యుత్ నిగమ్ లిమిటెడ్, ఇది ప్రభుత్వ కంపెనీ హర్యానా. దక్షిణ్ హర్యానా బిజిలీ విద్యుత్ లిమిటెడ్, ఇది ప్రభుత్వ కంపెనీ హర్యానా. ఇవి కాక కొత్తగా పెట్టి మూడు సంవత్సరాలు ఇంకా కంప్లీట్ కానీ కానీ ఏ ప్లస్లో ఉన్నాయి T P N O Tata power N O D L Odisha private, Dadra Nagar Haveli Diu Daman ఇది పీడీసీఎల్, ఇది కూడా ప్రైవేట్. ఇవండి పద్నాలుగు నేను చెప్పింది. ఎందుకు నేను ఇదంతా వివరంగా చెప్పానంటే మనకి ప్రైవేట్ కంపెనీలు ఎందుకు ఇట్లా ఉన్నాయి, మన ఎందుకు లేవు, మరి ఎందుకు ఉన్నాయి అనేది కూడా తెలియాలి కదా. అందరూ ఏమనుకుంటారు ప్రైవేట్ రాంగ్ అనే దోపిడీ, ప్రైవేట్ వస్తే ఇదే అయిపోతుందని. మరి ఇక్కడ రెండిటికి అవకాశాలు ఇచ్చారు, ప్రైవేట్కి అవకాశం ఇచ్చారు, ప్రభుత్వ రంగం ముఖ్యంగా కొన్ని రాష్ట్రాల్లో రెండు పనిచేస్తున్నాయి. మరి ఏది బెటర్గా ఉంది, ఏది బెటర్గా లేదు? మొత్తం ప్రభుత్వ రంగంలోనే పనిచేస్తున్నాయి కూడా ఉన్నాయి, మరి అవి ఎందుకు బెటర్గా లేవు, అది కూడా మనం తెలుసుకోవాలి కదా. అట్లనే సి కేటగిరీ అధ్వానం అని చెప్పాను కదా, పదిహేడు ఉన్నాయి అని చెప్పాను కదా, అన్ని ప్రభుత్వ కంపెనీలు అండి, అన్ని ప్రభుత్వ కంపెనీలు, ఒక్కటి కూడా ప్రైవేటు అధ్వానం దీంట్లో లేదు. ఏమనుకోవాలి దీన్ని? మరి వాళ్ళు మరి అంత దీంట్లో వాళ్ళు వ్యాపారమే అయితే ఈ పారామీటర్స్లో ఇవన్నీ పనిచేస్తాయి, విద్యుత్ టారిఫ్తో సహా ప్రతిదీ పారామీటర్స్లు తీసుకున్నారు. మొత్తం నలభై రెండు సెక్టర్స్ ఉంటే ప్రభుత్వ కంపెనీలు తొమ్మిదే ఉన్నాయండి. ఏ ఏలో ఏ ప్లస్ కానీ ఏ కానీ బాగా పనిచేస్తున్నాయి, నలభై రెండులో కేవలం తొమ్మిది.
పదమూడు ప్రైవేట్ ఉంటే, ప్రైవేట్ కంపెనీలు ఉంటే ఏ ఏ కేటగిరీలో కానీ బి కేటగిరీలో కూడా ఉన్నాయి, సి కేటగిరీలో ఇవి ఒక్కటి కూడా లేదు. ఇదండి. కాబట్టి నేను అనేది ఏంటంటే పోటీ పోటీ ఉండటం వల్లనే మనకు తెలుస్తుంది అసలు ఏ కంపెనీ బాగా పనిచేస్తుంది, ఏ కంపెనీ పనిచేయట్లేదు అనేది. ఇక మన తెలుగు రాష్ట్రాల గురించి ఆలోచిద్దాం. తెలుగు రాష్ట్రాలు చూసుకునేటట్టయితే ఆంధ్రప్రదేశ్ ఒక్కటే కొంత రిలీఫ్ ఏంటంటే స్వాంతన ఒకటి eastern distribution company of A P, eastern అది పదహారో ర్యాంక్లో ఉందండి. ఏ ప్లస్లో లేదు, ఏ కేటగిరీలో లాస్ట్ పదహారో ర్యాంక్లో ఉందన్నమాట. ఏది ఈ ఏది నేను చెప్పిన ఏ ఈస్టర్న్ distribution కంపెనీ. తర్వాత బి కేటగిరీ ఒకటి ఉంది, ఇరవై ఎనిమిదో ర్యాంక్లో సదరన్ distribution కంపెనీ ఉంది. ఈ రెండు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి. మరి మన తెలంగాణ ఎక్కడున్నాయని చూస్తే తెలంగాణలో రెండు కూడా సి కేటగిరీలోనే ఉన్నాయి. అధ్వానం ఉన్నటువంటి దాంట్లోనే ఈ distribution విద్యుత్ పంపిణీ సంస్థలు, తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలు ఆంధ్ర బెటర్ తెలంగాణతో పోలిస్తే. ఇది southern distribution company of Telangana నలభై నాలుగో rank, northern power distribution company నలభై ఆరో ర్యాంక్. ఏం చెప్పాలండి, అద్భుతంగా పనిచేసింది, మా పర్ క్యాపిటా ఇన్కమ్ ఎక్కువ అని చెప్పి కేటీఆర్ చెప్తూ ఉంటాడు, చెప్పేవాడు కదా. మరి ఇది క్లియర్. power అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పవరే ఇండికేషన్ మీకు అసలు ఒక అసలు గవర్నెన్స్ ఎలా ఉందనే దానికి ఒక రకమైన ఉదాహరణ, ప్రత్యక్ష ఉదాహరణ power. కేసీఆర్ ఎప్పుడు అసెంబ్లీలో మాట్లాడేవాడు, మేము రానివ్వం, అసలు ప్రభుత్వాన్ని ఏం చేసినా ఒప్పుకోం అది చివరికి. అందుకని నీ distribution కంపెనీలు దేశంలోనే అధమ స్థాయిలో ఉన్నాయి తెలంగాణ ఇవాళ. నువ్వు కాబట్టి రిఫార్మ్స్ని ఎప్పుడు కూడా ఆహ్వానించాలండి. రిఫార్మ్స్ వద్దు అనుకోవటం తప్పు. రైతులకు భారం పడుకోకుండా చూడ చూడాల్సినటువంటి అవసరం నీ మీద ఉంది, అది వేరే విషయం. అది నువ్వు బడ్జెటరీ సపోర్ట్ ఇచ్చుకొని చేసుకోవచ్చు, కానీ సంస్కరణలు వద్దంటే ఏంటి అసలు అది ఇవాళ? అందుకనే నీ ర్యాంకింగ్లో అధమ స్థానంలోకి వెళ్ళిపోయింది తెలంగాణ ఇవాళ. ఇంకా కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే మొత్తం ప్రతి సంవత్సరం నైన్ పర్సెంట్ డిమాండ్ గ్రోత్ పెరుగుతూ ఉంది. సో కాబట్టి దానికి తగ్గట్టుగా విద్యుత్ ఉత్పత్తి చేసుకోవాల్సిన పరిస్థితి. మొత్తం రాష్ట్రాలు ఏదైనా సరే ఈ విద్యుత్ పంపిణీ సంస్థలకు ఇచ్చినటువంటి సబ్సిడీలు కానీ గ్రాంట్లు కానీ నలభై నాలుగు వేల కోట్లండి. ఒకవిధంగా ఈ రిఫార్మ్స్ తీసుకురావటం వల్లనే ఏటీఎన్సీ లాసెస్ తగ్గినాయి, మీకు బిల్లింగ్ ఎఫిషియన్సీ పెరిగింది, కలెక్షన్ ఎఫిషియన్సీ పెరిగింది. సో కాబట్టి రిఫార్మ్స్ ఎప్పుడు మంచి. వాళ్ళు కొన్ని సజెషన్ కూడా ఇచ్చారు, లాంగ్ టర్మ్లో కొన్ని దేశాలు విద్యుత్ టారిఫ్ పెరగకుండా ఉండాలంటే మీరు లాంగ్ టర్మ్ పీపీఎల్ తీసుకోండి, power పర్చేజ్ అగ్రిమెంట్స్ దీర్ఘకాలిక ఒప్పందాలు చేసుకోవటం మంచిది. కానీ డిమాండ్ ఎప్పటికప్పుడు డిమాండ్ పెరిగినప్పుడల్లా ఇన్స్టెంట్గా మీరు కొనాలనేటప్పటికి టారిఫ్ పెరుగుతుంది, అది ఎటు మళ్ళీ చివరి కన్జ్యూమర్ మీదకి వెళ్ళిపోతా ఉంది.
ఇది power మినిస్ట్రీ అడ్వైజ్ ఇచ్చింది ఈసారి అడ్వైజరీ కమిటీ దీంట్లో. సో కాబట్టి మొత్తం ఇదండి ఓవరాల్గా విద్యుత్ పంపిణీ సంస్థల పనితీరు ఎలా ఉందో మీకు కూడా తెలియాలి. ఇదేంటంటే ఈ పోటీ అనేది ఆ పంపిణీ కంపెనీల వరకే ఉండకూడదు, ప్రజలకి తెలియాలి ఎవరు తప్పులు చేస్తున్నారు, ఎవరు ఎక్కువ చేస్తున్నారు, ఎందుకు ఆక పంపిణీ కంపెనీలు నంబర్ వన్గా ఉంటున్నాయి, మనం ఎందుకు లాస్ట్లో ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వాల్ని క్వశ్చన్ చేసేటువంటి అధికారం మీదే, ప్రజలదే. అది తెలియాలంటే ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఫ్లో ఉండాలి పూర్తిగా. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.